గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మనం మాట్లాడుకునేది ఈస్ట్ గోదావరి వైసీపీ ఇన్ఛార్జిని చేంజ్ చేస్తున్నారు, అదే ఎమ్మెల్యేలను చేంజ్ చేస్తున్నారు. అక్కడ న్యూ ఇన్ఛార్జెస్ని పెడుతున్నారు. ప్రత్తిపాడు పర్వత పూర్ణచంద్ర గారిని తీసేసి అక్కడ జానకి గారి పర్వత జానకి గారికి ఇస్తున్నారు. అట్లానే పిఠాపురం పెండెం దొరబాబు అక్కడ టీడీపీ నుంచి వర్మ గారు ఉన్నారు. అక్కడ జనసేన నుంచి శేషుకుమార్ గారు పోటీ చేయరు, కానీ ఆమెకు ఎవరు అక్కడ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తారు అన్న ఉద్దేశంతో అక్కడ వంగాగీత గారిని అక్కడ నియమించారు. అట్లానే జగ్గంపేట చంటిబాబు గారిని వైసీపీ ఇన్ఛార్జి కింద తీసేసి అక్కడ తోట నరసింహరావు గారికి ఇచ్చే అవకాశం ఉంది. అట్లానే కాకినాడ సిటీ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారే పోటీ చేస్తారు. అట్లనే పొన్నాడ సతీష్ గారు ఆయన కూడా చేంజ్ చేసే అవకాశం ఉంది అక్కడ. అట్లనే అమలాపురం పినిపే విశ్వరూప్ గారు ఆయన కూడా చేంజ్ చేసే అవకాశం ఉంది. అలాగే రామచంద్రపురం చెల్లుబోయిన వేణు గారు కాకుండా ఆయన్ని రాజమండ్రి రూరల్కి పంపించి అక్కడ పిల్లి సూర్యప్రకాష్ గారు అంటే పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు అబ్బాయి గారికి ఇచ్చే అవకాశం ఉంది. అట్లానే పర్వత్ కొండేటి చిట్టిబాబు గారు పి గన్నవరం అక్కడ నుంచి ఆయన చేంజ్ చేసి అక్కడ ఆ ప్లేస్లో అమలాపురం ఎంపీ అనురాధ గారు పోటీ చేసే అవకాశం ఉంది. అట్లానే రాజమండ్రి రూరల్ చందన నాగేశ్వర గారికి ఇన్ఛార్జ్ తీసి అక్కడ నుంచి చెల్లుబోయిన వేణు గారికి అదే రామచంద్రపురం ఎమ్మెల్యే ఉన్న ఆయన టికెట్ ఇచ్చి అవకాశం ఉంది. అలాగే రాజమండ్రి సిటీ నుంచి మార్గాని భరత్ గారికి టికెట్ ఇచ్చే అవకాశం ఉంది. అలా చాలా చేంజెస్ చేస్తూ ఉన్నారు. వైసీపీ చేంజెస్ చేయడం వలన విజయం సాధించాలో లేదో వేచి చూడాలి.